హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే పర్లేదు బాగానే ఉన్నానండి. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి మండే మార్నింగ్ అయితే స్టార్ట్ చేశానండి. వీలైతే ఫుల్ డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం 6:30కే లేచాను మార్నింగ్. కొంచెం ఈ చలికైతే నాకు నిజంగా హెడేక్ ఫుల్గా వస్తుందండి మధ్యలో. కానీ ఇంకా ఇంట్లో చేసుకునే వాళ్ళు ఎవరు లేరు కదా, అంటే ఇంట్లో పని చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే లేస్తున్నాను. లేసేసి అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ కాసేపు నానే వరకు అయితే అవిసింతకాయలు అంటారు కదా, బీన్స్ అవైతే ఇంకా చుంచి పెట్టేశాను. ఇప్పుడే మా వారు కొంచెం హెల్ప్ చేశారు. ఇంకా ఆ కర్రీ అయితే ఇప్పుడు ఆ స్టవ్ పైన అయితే చేసేస్తున్నాను. ఇంకా రెండు స్టవ్ల మీద రెండు పెట్టేశాను అనుకోండి, కొంచెం రిలీఫ్గా ఉంటుంది. కొంచెం ఆ స్టవ్ అనేది చిన్నగా వస్తుంది అనమాట. ఇంకా ఇవైతే కడిగేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ అలానే ఉన్నాయండి. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిన తర్వాత స్లోగా చేద్దామని వరకు అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వంట అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఫ్రైడే తెచ్చిన వెంటనే ఇలా 2 రోజులకే వండితే బాగా ఫ్రెష్గా ఉంటాయి ఏవైనా కూడా. ఇంకా చాలా రోజులు పక్కన పెడితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్ని కొన్ని ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా రైస్ అయితే వేడి కూడా పట్టలేదు అనమాట వాటర్. ఇంక ఇప్పుడు ఈ స్టవ్ పైన అయితే కర్రీ అయితే చేస్తున్నాను. టైం చూపిస్తాను చూడండి ఎంత అవుతుందో. ఇదిగోండి 7 అవుతుంది. చెప్పాను కదా ఈరోజు కొంచెం తొందరగా లేసాను. వంట అయితే తొందరగానే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే 7కి లేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా తొందరగా లేవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇంకా వంట అయితే అవ్వలేదు కదా, స్టార్ట్ చేస్తున్నాం అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను, అది ఫ్రై అవ్వగానే. ఈ మధ్యలో అయితే అస్సలు నిద్ర అనేది సరిపోవట్లేదండి. లేట్గా పడకుండా అవుతుంది, మళ్ళీ మార్నింగ్ లేవడం అవుతుంది, అసలు సరిపోవట్లేదు. మళ్ళీ నైట్ హెడేక్ వల్ల కొంతసేపు అసలు నిద్ర పట్టట్లేదు. అలా అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని కాళ్ళు ఫుల్ పెయిన్ వస్తున్నాయి. ఆ కాళ్ళ నొప్పులతోని తలనొప్పితోని అస్సలు నిద్ర పట్టట్లేదు. ఏదో అలా అంతసేపు అటు ఇటు అని ఇంకా పడుకోవాల్సి వస్తుంది. పడుకున్నాక మళ్ళీ మధ్యలో కూడా మెలకు వస్తూనే ఉంది. చలి అంతగా పెట్టేస్తుంది నాకైతే. స్వెటర్ వేసుకొని మఫ్లర్ కట్టుకున్న బెడ్షీట్ కప్పుకున్నా కూడా చలి విపరీతంగా ఉంది మా సైడ్ అయితే. ఇటు కొంచెం ఎక్కువనే ఉందనమాట మా సైడ్ అయితే చలి. ఇంకా దాని వలన ఏమో నాకైతే ఫుల్ హెడేక్ అనమాట. బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి. ఇంకా మార్నింగ్ ఎలాగో లేవాలి కదా, లేచి పనులు అయితే చేసుకోవాలి. పిల్లలకి స్కూల్ పంపించారు కదా పిల్లల్ని, ఇంకా లేదంటే ఎవరు చేస్తారు. ఇంతకుముందు చెప్పాను కదండి, ఎవరైనా ఒకరు పెద్దవాళ్ళు ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది అని చెప్పేసి. కొంతమందికి లేక అదృష్టం లేదు, మనకి ఉన్నా కూడా అదృష్టం లేదనమాట. అలాంటి మనుషులు ఉన్నారు. ఇంకా అలాంటి వాళ్ళ గురించి చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఇప్పుడు చెప్పను, అంతగా ప్రస్తావించను అనమాట మన వీడియోస్లో కూడా.
ఇంకా పిల్లలైతే లేచారు, వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయ్యే లోపు అయితే ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా వాటర్ అయితే తేవడానికి అయితే జస్ట్ ఉన్న మా వారైతే వెళ్తున్నారు అనమాట. మేము వాటర్ కూడా ఇక్కడ మినరల్ వాటర్ వాడతాం అనమాట. వంటల్లో కూడా అవే వాటర్ వాడతాము. ఇటు సైడు ఎక్కువ కంపెనీలు అవి ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అనేది అంత బాగుండవు. అందుకని ఇంకా వాటర్ ఎవరు తాగరు. అంటే బోర్ వాటర్ కానీ మంజీరా వాటర్ కూడా ఇటు వచ్చినా కూడా అంత తాగరు ఎవరు. ఇంకా మినరల్ వాటర్ తాగుతారు కాబట్టి మేము కూడా అంతే. ఇప్పటికీ ఈ ఏరియాకి వచ్చి దాదాపు కొంపల్లి సైడ్ వచ్చేసి మేము ఇంకా 4 ఇయర్స్ అవ్వొస్తుంది. 2020లో వచ్చేసినాం అనుకుంటా. ఇంకా ఇన్ని రోజులు అవుతుంది, 4 ఇయర్స్ అవుతుంది ఇటు సైడ్ వచ్చి. ఇంకా అప్పటి నుండి కూడా మినరల్ వాటర్ తాగుతున్నాము. నిజానికి మినరల్ వాటర్ తాగితే బోన్స్ అరుగుతాయంట, మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయంట. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా తాగొద్దు అని తెలిసినా కూడా ఇంకా తాగాల్సి వస్తుంది. ఏదైనా కూడా ఫుడ్ ఇది తినొద్దు, తింటే బాగుండదు తర్వాత అని తెలిసినా కూడా ప్రతిదీ మనం తింటున్నాము. ఇది కూడా అంతే అన్నమాట. కొన్నిటి గురించి మనకు తెలిసినా కూడా అవి చేసేస్తున్నాము. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంట్లో పనంతా చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ అయితే చేశాను, కానీ నాకు ఎందుకో కర్రీ తినాలనిపించట్లేదు. చెప్పాను కదా లో ఫీవర్ వస్తుంది కదా, ఇంకా ఏ కర్రీ కానీ టేస్టీగా అనిపించట్లేదు, చలి చలిగా ఉంది. ఇంకేం చేయాలని నేనైతే వెల్లుల్లి కారం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న కప్పులో అయితే కొంచెం ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు అదే తీసాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారము, ఉప్పు, కొంచెం ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, కానీ అసలే ఇదలా ఉంది కదా నెయ్యి ఎందుకులే అని చెప్పేసి నేను కొంచెం లైట్గా ఆయిల్ అయితే వేసేసుకుంటాను. నేను కొంచెం నోరు బాగాలేనప్పుడు వెల్లుల్లి కారంతో తింటేనే కొంచెం నోటికి రుచి అనిపిస్తుందండి. ఏ కర్రీ తిన్నా అసలు టేస్ట్ అనిపించట్లేదు. ఈ మధ్యలో అయితే రైస్ కూడా తినాలనిపించట్లేదు, ఎందుకో తెలియదు. ఇంకా హెల్త్ ఏమవుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నేను చూడడానికి మాత్రం బాగానే కనిపిస్తానండి. అంటే నా హెల్త్ ఇలా ఉంది అన్నట్టు కూడా ఎవరికి తెలియదు నేను చెప్పే వరకు కూడా. ఎందుకంటే నేను అలా కనిపిస్తాను అనమాట, హెల్తీగానే అనిపిస్తాను. కానీ అసలు ఉన్నదంతా లోపలే ఉంటది. పెయిన్ఫుల్ బాధ అనేది, హెడేక్ కానీ, తల తిరగడం కానీ, ఇంకా బాడీ పెయిన్స్, లో ఫీవరు, ఇంకా చెప్పడానికి కూడా లేని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. నాకు ఎక్కువగా ఈ వింటర్ సీజన్లో ఇవి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మరి కానీ ఎంత హెల్త్ బాగాలేకపోయినా నేను బయటికి మాత్రం ఎనర్జీగానే కనిపిస్తాను. నా ఫేస్లో ఉన్న ఒక అది అదృష్టం అనుకోవాలా మరి దురదృష్టం అనుకోవాలా తెలియదు. నేను బాగాలేకపోయినా అందరికీ బాగానే కనిపిస్తాను. అది మరి ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్క సిచ్యువేషన్లో అది నాకు శాపమే అనుకోవాలి. ఎందుకంటే కొంతమంది బాగాలేదు అని చెప్పినా కూడా నమ్మరు అనమాట. అంటే బాగానే కనిపిస్తున్నావు కదా అన్నట్టుగా ఉంటారు.
ఒక్కొక్కసారి ఏమో బాగలేకపోయినా మంచిగా కనిపిస్తాను, అది మంచిదే. కానీ ఇది ఒక్కొక్కసారి ఇలాంటి పాపం అని కూడా అన్నారనమాట. ఎందుకంటే బాగాలేదు అని అంటుంది కానీ బాగానే ఉంది కదా అన్నట్టుగా అది శాపమే కదండి. ఎవరు అంటే జాలి కూడా ఉండదన్నమాట. ఇక బాగాలేదని అబద్ధాలు చెప్పిన ఫీలింగ్ లో ఉంటారనమాట. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అసలు ఏంటి నాకు అని అనిపిస్తుంది అనమాట. అంటే ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. అలాంటిది చెప్తాను కదా, అందుకే ఒకసారి ఒక అదృష్టం అనుకోవాలి, ఒకటి శాపం అనుకోవాలి, కానీ ఒక దురదృష్టం అని కూడా అనుకోవాలి ఆ విధంగా ఉండడము. కానీ ఒక విషయం ఏంటంటే నేను మా అమ్మలాగా ఉంటాను అనమాట. సేమ్ ఫేస్ కట్ మొత్తము మా అమ్మ ఫేస్ కూడా సేమ్ ఇలానే ఉండేది. అప్పుడు ఇంకా అంటే నా ఏజ్ లో ఉన్నప్పుడు మా అమ్మ ఇలానే ఉండేదేమో, సేమ్ టు సేమ్ అలానే ఉంటారు అనమాట. మా ఇంట్లో నాకే వచ్చిందనమాట మా అమ్మ ఫేస్ అనేది. ఇదిగోండి ఇంకా కారంతోనైతే రైస్ అయితే తినేసాను. బయట అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ముగ్గు వేసుకున్నాను కదా, చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే షాప్కు బయలుదేరుతున్నానండి. అయితే నేను ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట నిన్న మొన్నను, ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ ఫ్రంట్ నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపించండి అక్క అని చెప్పేసి. ఇంకా అదే మీకు చిన్న వీడియో క్లిప్ అనేది యాడ్ చేశాను ఇందులో. ఇదిగోండి నెక్ అయితే పెద్దగా వస్తుంది డీప్గా, దాన్ని ఇలా సమానికి ఫోల్డ్ చేయండి. ఫస్ట్ ఫోల్డ్ చేసి ఇలా మనము మధ్యలో కుట్టు అనేది వేసుకోవాలి. అంటే మనకి కరెక్ట్గా రావాలి, మిడిల్లో రావాలి, అది అటు ఇటు కాకుండా. అందుకే ఫస్ట్ చూసుకొని ఆ ఫోల్డింగ్ అనేది చేయండి, అటు ఇటు సమానంగా ఉండాలి. ఇంకా కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను. కరెక్ట్గా మనం బ్యాక్ నెక్కి ఏదైతే డ్రా చేసుకున్నామో వాళ్ళ నెక్ ఎంత ఉంటుందో కస్టమర్ది సైజుకి ఇచ్చిన బ్లౌజ్కి అంతే రావాలి అన్నప్పుడు ఆ నెక్ లైనింగ్ పైన డ్రా చేసుకొని దాన్ని దీనిపైన పెట్టుకొని చూసుకుంటూ మిడిల్లో కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంది చూడండి, నేను ఇలా పైన నెక్ అనేది మొత్తం రౌండ్గా డ్రా చేశాను. చేసి ఇలా పెట్టుకొని చూస్తున్నాను కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. పైన అయితే కరెక్ట్గా వస్తుంది, కింద మాత్రం కొంచెం వెడల్పు అనేది వస్తుంది. ఆ వెడల్పు కొంచెం తగ్గించుకోవచ్చు, కానీ ఎంతైనా కొంచెం పెద్దగానే ఉంటుంది, పర్లేదు. మనకి కింద కొంచెం వెడల్పు వచ్చినా కూడా, అంటే డీప్ వచ్చినా కూడా పైన మాత్రం కరెక్ట్గా సరిపోవాలి పైనకి సైడ్స్కి. ఇంకా మొత్తం కింద రౌండ్ షేప్ వస్తుంది కదండి, అక్కడ మాత్రం కొంచెం డీప్ వచ్చినా పర్లేదు. ఇంకా అలా అయితే కుట్టు వేసుకొని సెట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అయితే మీకు మొన్న వీడియోలో నేను పాదం లేకుండా మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపించాను కదా, అలా మొత్తం పాదం తీసేసి కూడా కుట్టుకోవచ్చు, లేదా ఇదిగోండి ఇప్పుడైతే వన్ సైడ్ పాదం పెట్టేస్తున్నాను. ఈరోజు కొంచెం 4-5 బ్లౌజులు మగ్గం వర్క్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా కావాలి కదా, అందుకని ఇంకా నేను వన్ సైడ్ పాదం అయితే పెట్టాను. మనకి వన్ సైడ్ పాదం పెట్టకుండా కూడా కుట్టొచ్చు, అంటే ఏ పాదం లేకుండా కూడా పూసలు నలగకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. కానీ అది కొంచెం స్లోగా కుట్టుకోవాలి, ఎందుకంటే చెప్పాను కదా ఒకసారి ఆల్రెడీ నా చెయ్యి అనేది సూది వేలు అనేది సూది కింద పడింది కాబట్టి జాగ్రత్తగా కుట్టుకోవాలి. నేను అది ఒక బ్లౌజ్ ఉన్నప్పుడు కొంచెం బాగా నీట్గా ఎక్కువ టైం తీసుకొని కుట్టుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రాసెస్ యూజ్ చేస్తాను. ఇంకా ఫాస్ట్గా కావాలి అనుకున్నప్పుడు మాత్రం వన్ సైడ్ పాదం పెట్టేస్తానండి. వన్ సైడ్ పాదం పెట్టేటప్పుడు కొంచెం కొంచెం పూసలు అనేది డ్యామేజ్ అవుతాయండి. కానీ నేను ముందే కస్టమర్కి చెప్పాను, ఏదైనా ఒకటి డ్యామేజ్ అయినా కూడా నేను ఏం చేయలేను, అర్జెంటుగా కావాలంటున్నారు కాబట్టి టైం లేదు కాబట్టి అని చెప్పాను. సరే అన్నారనమాట. వన్ సైడ్ పాదం పెట్టినా మరీ అంత డ్యామేజ్ ఏం కాదు, కానీ మనం కస్టమర్స్ అనేది కొంచెం చెప్పాలన్నమాట. ఫస్ట్ చెప్పకపోతే తర్వాత ఏదైనా ఒక పూస డ్యామేజ్ అయినా కూడా ఇలా కుట్టారు అని చెప్పేసి మనల్ని అంటారనమాట. అర్జెంటుగా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి మనం కూడా చూడాలి కదా, మరి వాళ్ళకి అర్జెంట్ ఇవ్వాలి, అన్ని కరెక్ట్గా రావాలంటే ఒక్కొక్కసారి రావు, మిస్టేక్ అవుతుంది. అప్పుడు మనం మళ్ళీ అంటే మళ్ళీ మనం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే ముందే చెప్పాను అనమాట. సరే పర్లేదు, ఒకటి ఎక్కడైనా మిస్ అయినా పర్లేదు అన్నారు. అలాగే పైన కూడా పూసలు వచ్చాయి చూడండి, అవైతే ఒకవేళ విప్పాలనుకుంటే కొంచెం విప్పి మళ్ళీ అక్కడ ముడులు అనేది వెయ్యాలి, లేదంటే ఒక్కటి విప్పామంటే పూసలు ఒక్కటి కాదు మొత్తం పోతాయి అనమాట. ఇంకా ఇలా రౌండ్ తీసేసి కుట్టేసుకున్నాను కదా నేను పాదంతోనే, వన్ సైడ్ పాదంతోనే కరెక్ట్గా మనకి ఆ మగ్గం వర్క్ పక్కన నుండే వస్తుంది. తర్వాత మిగిలిన మధ్యలో క్లాత్ అనేది కట్ చేసి ఇలా టక్స్ ఇచ్చేస్తున్నాను. టక్స్ ఇచ్చేసి దాన్ని రివర్స్ తీసేయాలి. ఇదిగో చూడండి, మనకి కరెక్ట్గా సైజ్ బ్లౌజ్ కూడా నెక్ లాగానే వచ్చింది కాబట్టి పైన అనేది ఎక్కువ వచ్చేసింది మగ్గం వరకుది. అదైతే కటింగ్లో కట్ చేసుకుంటాం కదా, దానికి పూసలు అనేది ఊడిపోకుండా మనం జాగ్రత్తగా ఒక కుట్ట అనేది వేసుకోవాలి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను నేను వీలైతే ఇంకొక వీడియోలో. నేను కొంచెం అర్జెంటుగా ఉన్నాయి కాబట్టి వీడియో అంటే ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నేను చూపించలేదు. చెప్పాను కదా, వీడియో షూట్ చేస్తే ఎవరొకరు కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ వీడియో అనేది ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను. ఫాస్ట్గా వాళ్ళతో మాట్లాడుకుంటూ కుట్టేస్తూ ఉంటాను అనమాట. అలాంటప్పుడు మీకు ప్రాపర్గా చూపించలేను కదా వాళ్ళతో మాట్లాడుకుంటూ కుట్టేటప్పుడు, అందుకని. ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఎంత పెద్ద నెక్ అయినా కూడా మనం సైజు బ్లౌజ్కి ఉన్న నెక్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయలేదు కదా, దానికైతే మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఒకటే బ్లౌజ్ పైన మనం మార్కింగ్ వేస్తే ఆ మార్కింగ్ అనేది ఉంటుంది, కానీ నేను ఒకటేసారి 5-6 బ్లౌజులు కట్ చేశాను కాబట్టి ఆ మార్కింగ్ దీనిపైన లేదు, అందుకని మళ్ళీ మార్కింగ్ చేసుకుంటున్నాను నెక్ అనేది. ఇదిగోండి, నెక్ అనేది పైన షోల్డర్ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ ఉక్స్ బెల్ట్ సైడ్ కూడా పావించి ఖర్చు వదిలేసి మిడిల్లో మనము నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ ఉక్స్ బెల్ట్ సైడ్ చూసుకొని చూసారు కదా, పావించి పావించి వదిలేసుకుంటూ ఇలా డ్రా చేసేసుకోండి.
ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత మనకి వెనకాల సైడ్ కూడా సేమ్ అదే డ్రా చేయండి. ఇది చూడండి, నేను ఇలా డాట్స్ పెట్టేసి వెనకాల సైడ్ కూడా మార్క్ చేస్తున్నాను. లేదంటే మనము సేమ్ రాదనమాట. ఒక్కొక్కసారి ఫ్రంట్ది బ్యాక్ అంటే ఇటు సైడ్ కుడి ఎడమ మనం డిఫరెంట్గా వేస్తూ ఉంటాం అనమాట. రెండు ఒకటే సైడ్ వేసే అవకాశం ఉంది కాబట్టి రెండు మార్కింగ్ చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. మార్కింగ్ చేసిన వైపు కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు ఫ్రంట్ నేను ఒక్క సైడ్గా చూపిస్తున్నాను, అంటే మగ్గం వరకు మనకి వచ్చిన సైడ్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా పెట్టేసి ఈ లైనింగ్ అనేది దానిపైన పెట్టేసేయండి. అంటే మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇలా ఫస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ వస్తుంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకొని వీలైతే ఒక 2 పిన్నులు పెట్టేసుకోండి కదలకుండా. పిన్నులు పెట్టుకుంటే అది కదలకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? నేనైతే ఇలా కుట్టేస్తున్నాను చూడండి. ఫస్ట్ అడ్జస్ట్ చేసుకొని పక్క నుండి కుట్టు అనేది వేసుకుంటున్నాను. మన కింద మనము మగ్గం వరకు ఉంది కదా, దానిపైన వేలు పెట్టుకుంటూ అది ఎక్కడ వరకు ఉందో చూసుకుంటూ దానిపైనే కుట్టేసుకుంటాను. దాని పక్క నుండే కుట్టేసుకుంటూ రావాలి. అలాగే పైన లైనింగ్ పైన మనం మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ పైనే రావాలి. ఓకేనా? అలా కుట్టేసుకోవాలి. అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా సైడ్కే వచ్చిందా, ఎక్కడైనా పూస పడిందా లేదా దూరం కుట్టొచ్చిందా అనేది చెక్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఒక పావించు ఉండేటట్టు, మరీ హాఫ్ ఇంచు కూడా ఉండకూడదు ఖర్చు అనేది, కొంచెం తక్కువనే ఉండాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఫ్రంట్ నెక్ కూడా మనం కుట్టాలి. అయితే అక్కడ మనం నార్మల్గా మొత్తం పాదం తీసేస్తేనేమో మొత్తం ఫోల్డింగ్ చేసి పైన కుట్టు వేసుకోవచ్చు. కానీ వన్ సైడ్ పాదం యూజ్ చేస్తున్నాం కాబట్టి లైనింగ్ పైన మాత్రమే ఈ కార్నర్కి కుట్టు వేసి ఫోల్డ్ చేశాను. లేదంటే మొత్తం పైన నుండి వేసుకోవచ్చు, పాదం ఏం పెట్టకుండా ఉంటే. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. నేను తర్వాత చేసుకుంటాను, ఎందుకంటే మీకు టైం అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఓన్లీ మగ్గం వర్క్ ఎలా తిప్పుకుంటున్నాను అనేది చూపించాను. ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఒక హ్యాండ్ చూపిస్తాను, రెండో హ్యాండ్ ఎలాగో మీకు తెలుసు కాబట్టి. ఈ హ్యాండ్ కూడా సేమ్ ఈ విధంగా ఉల్టా సీదా చూసుకొని వేసుకోవాలి. ఈ డాట్స్ పెట్టినాం కదా ఇంటి వరకు, అది పైకి వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోవాలి రెండు సైడ్లు కూడా. ఇప్పుడు ఒక హ్యాండ్ అనేది తీస్తున్నాను నేను. సేమ్ టు సేమ్ అలానే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, దీన్ని రివర్స్లో పెట్టేసి, అంటే మెయిన్ వైపు రెండు కూడా కిందికి ఉండాలి, లైనింగ్ ప్లస్ మెయిన్ క్లాత్ కూడా రివర్స్లో పెట్టేసి, ఇప్పుడు అక్కడ మనకి ఒక లైన్ లాగా ఉంది కదండి, ఆ లైన్ పక్క నుండి కుట్టు అనేది వేసుకోవాలి. ఆ మిడిల్లో రావాలి. మళ్ళీ మనకి వర్క్ అనేది మిడిల్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. సైడ్కి వస్తుంది, అప్పుడప్పుడు చూసుకొని చెక్ చేసుకొని ఇలా ఆ లైన్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి.
చాలా సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అంటాం కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ తొందరగా అయిపోతుందండి. ఎందుకంటే మన నెక్ పట్టీలు అవన్నీ వేయాల్సిన పని ఉండదు కదా, అన్ని డైరెక్ట్గా రివర్స్ తిప్పేసుకుంటూ వెళ్ళిపోవడమే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ. కానీ ఒక బెనిఫిట్ ఏంటంటే, ఒక మైనస్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా కుట్టాలి. ఫాస్ట్ కుట్టినా జాగ్రత్తగా కుట్టాలి, లేదంటే సూదులు విరిగిపోతూ ఉంటాయి అనమాట. అందుకని జాగ్రత్తగా కుట్టాలి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చేస్తానండి. మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టుకొని తినేసాను. ఇంకా మినపప్పు అయితే నానపెట్టాను ఇడ్లీ కోసం. చాలా రోజులు అవుతుంది కదా టిఫిన్ పెట్టకని, ఇంకా మినపప్పు నానబెట్టేసాను. సాయంత్రం వచ్చేసరికి అయితే నానిపోద్దని. అయితే అన్నం తిన్నాను, కొంచెం టీ కూడా లేదనమాట ఈరోజు, పాలు అయిపోయినాయి, తేలేదు. ఇంకా అందుకని కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను షాప్కి తీసుకెళ్దామని, టైం పాస్గా తినడం కోసం. ఇది 4 అవుతుంది. పిల్లలు అయితే వచ్చి అన్నం తినుకుంటూ ఫోన్ చూస్తున్నారు చూడండి, ట్యూషన్కి టైం అవుతుంది అన్నా కూడా. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి తొందరగా షాప్కి అయితే బయలుదేరాలి. షాప్కి వచ్చిన తర్వాత చెప్పాను కదా ఈరోజు లంచ్కి వెళ్ళే ముందు నేను ఎన్ని బ్లౌజులు కుట్టానో చూపిస్తున్నాను. ఇదొకటి కుట్టాను కదా ఆల్రెడీ, ఇది మీకు వీడియో కూడా షేర్ చేశాను. ఇదొకటి. ఈరోజు అన్ని మగ్గం వర్క్ బ్లౌజులే అండి. మొత్తం 4-5 కుట్టాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇదొకటి, ఇది కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇక అంత ప్రాసెస్ అంతా సేమే కదా అని చెప్పేసి చూపించలేదు. నెక్స్ట్ ఇదొకటి మగ్గం వర్క్ బ్లౌజే. ఇవన్నీ కూడా హెమ్మింగ్కి ఇచ్చేయాలి ఇప్పుడు, అందుకని నేను చూపిస్తున్నాను. ఒకవేళ హెమ్మింగ్ అమ్మాయి వస్తే ఇవ్వాల్సి వస్తుంది కదా అని ఎప్పటికప్పుడు హెమ్మింగ్కి ఇస్తూనే ఉంటాను కాబట్టి మీకు చూపించట్లేదు. అందుకని ఈరోజు ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడు అమ్మాయి వస్తే ఇవ్వాల్సి వస్తుందేమో అని. ఇదిగోండి ఇదొకటి. ఇది కొంచెం హెవీ వర్క్ అనమాట. దీనికి ఫ్రంట్ సైడ్ జాయింట్స్ కూడా పడ్డాయండి. మొన్న కట్ చేసేటప్పుడు లైవ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. లైవ్లో కట్ చేసిన బ్లౌజులే అనమాట ఈరోజు కుట్టాల్సినవి, కుట్టినవి కూడా. అండ్ అవి రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇదొకటి బ్లూ కలర్ది, ఇది ఒకటి కూడా అయిపోయింది. 3 బ్లౌజులు అయిపోయినాయండి మార్నింగ్. ఎప్పుడు 3:30 కాదు 3 వరకు అయిపోయినాయి అనమాట 3 బ్లౌజులు. ఇంకొకటి సగం కుట్టేసి తినడానికి వెళ్ళాను అనమాట. ఇదిగోండి లైనింగ్ అంతా జాయింట్ చేసేసి, ఫ్రంట్ బ్యాక్ లైనింగ్ జాయింట్ చేసేసి షేప్ పట్టీలు కుట్టేసి అన్నీ రెడీ చేసుకొని లంచ్కి అయితే వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేను కుట్టిన బ్లౌజులు ఇది కంప్లీట్ చేశాను. కొంచెం కుట్టి పెట్టానని చెప్పాను కదా, ఇది కంప్లీట్ చేసేసాను. తర్వాత ఇంకా మిగిలినవి చూపిస్తాను చూడండి. ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టేశాను. అయితే ఈరోజు కుట్టిన బ్లౌజులు ఇవన్నమాట. టైం వచ్చేసి అప్పటికి 9 అవ్వస్తుందండి. నైట్ 9 వరకు నేను ఇదిగోండి 5 బ్లౌజులు అయితే కంప్లీట్ చేశాను. ఇది ఆ బ్లూ ఒకటి, రెడ్ ఒకటి, ఈ పింక్ ఒకటి, ఇంకా ఈ గ్రీన్ ఒకటి, ఇది కూడా కంప్లీట్ చేశాను. ఇప్పుడు నైట్ ఇదే ఇప్పుడు లాస్ట్ కుట్టింది ఇదే బ్లౌజ్ అనమాట. ఇంకా హెమ్మింగ్ అమ్మాయి అయితే రాలేదు, అమ్మాయికి వేరే ఏదో వర్క్ ఉందంట, రేపు మార్నింగే వస్తా అన్నారు. అందుకనే ఇంకా ఇవన్నీ రెడీ చేసి పెడుతున్నాను. మొత్తం 5 బ్లౌజులు అయిపోయినాయి. వీళ్ళ మగ్గం వర్క్ మొత్తం 6 కదా, 6ట్లో 5 అయిపోయినాయి, ఇంకొకటి ఉంది. అది రేపు మార్నింగ్ రాగానే కుట్టేసేయాలి. అది ఆల్రెడీ కటింగ్ చేసింది కదా, ఇది ఒక్కటి కంప్లీట్ అవ్వాలన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత బయటికి షాప్కి అయితే వెళ్ళి లైనింగ్స్ కొన్ని అవసరం ఉంటే వేరే తీసుకొచ్చారనమాట. 2 ఫ్రాక్స్ కుట్టాలి అర్జెంట్, అలాగే 2 బ్లౌజులు ఇప్పుడు వచ్చాయి, అవి కూడా నేను అర్జెంట్ కుట్టేటివి ఉన్నాయి అనమాట. ఇంకా షాప్కి వెళ్ళి వేరే లైనింగ్ అవసరం ఉంటే అవి తీసుకొచ్చేసి రాగా కర్రీ తీసుకొని వచ్చి ఇంకా అన్నమైతే తింటున్నాము. ఇంట్లో కర్రీ కూడా చేయలేదు, చాలా లేట్గా వచ్చాను కదా, డ్రెస్ చేంజ్ కూడా చేయలేదండి, చలిగా ఉందని. ఇంకా అలానే కొంచెం ఫేస్ అది కడుక్కొని తినేస్తున్నాను. ఇంకా ఇంకేమి డ్రెస్ చేంజ్ చేయను, ఇలానే పడుకుంటాను. టైం వచ్చేసి ఇక 9:30 to 10 వస్తుంది. ఈ రోజు అయితే ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? Thank you for your support అండి.